శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై సంవత్సరం మార్చి నెల రాశి ఫలాల్లో భాగంగా మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మేషరాశి అనగానే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మేషరాశి అని చెప్పి పరిగణిస్తాం. అయితే ఈ మేషరాశి వాళ్ళకి ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు మార్చి పన్నెండవ తారీఖు దాకా ధనుసు రాశిలో సంచరిస్తున్నాడు. తదుపరి ఈ నెలాఖరి వరకు కూడా ఆయన మకర రాశిలో దశమ భావంలో సంచరిస్తున్నాడు. అలాగే శని మకర రాశిలో దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. రాహు మూడు భావంలోను, కేతువు భాగ్యస్థానంలోనూ సంచారం చేస్తున్నాడు. ఇక మిగిలిన గ్రహాల్లో శుక్రుడు మేషరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే బుధుడు kumbarasi లో సంచరిస్తున్నాడు. ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఈ మేషరాశి వాళ్ళకి గ్రహస్థితుల్ని పరిశీలించిన మీదట ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. అన్ని రంగాల వాళ్ళకి కూడా అత్యంత శుభదాయకంగా ఉన్నటువంటి మాసంగా ఈ మాసాన్ని మనం చెప్పవచ్చు. ఇక ఏ రంగాల వాళ్ళకి ఏ రకంగా ఉంటుందనేటువంటి విషయం గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట విద్యార్థులకి విద్యాపరంగా మంచి ఉత్తీర్ణతా శాతం బాగుంది, చక్కటి ర్యాంకులు సాధిస్తారు. అలాగే ఉద్యోగస్తులకి వాళ్ళు అనుకున్న ప్రదేశాలకి ట్రాన్స్ఫర్స్ అవుతాయి. కాకపోతే పై స్థాయిలో ఉన్న ఉద్యోగస్తులకి కింద స్థాయి వారి నుంచి కొద్దిపాటి చికాకులు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇది కూడా ఈ మార్చి నెలలో పదిహేనవ తారీఖు నుంచి మార్చి చివరి వరకు కూడా కింద స్థాయి ఉద్యోగస్తుల నుంచి తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఈ మేషరాశి వాళ్ళకి గోచరిస్తోంది. ఇకపోతే వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో మేషరాశిలో వాళ్ళందరికీ కూడా చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు చాలా దివ్యంగా సాగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంతేకాకుండా గతంలో చేసినటువంటి రుణాలు తీర్చివేస్తారు. చక్కగా వీళ్ళ వ్యాపారాలని పెంచి కొత్త కొత్త బ్రాంచీలను కూడా స్టార్ట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇక సినీ రంగ కళాకారులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం కొద్దిపాటి ఇబ్బందులు గోచరిస్తున్నాయి. వాళ్ళ అంచనాలు తలకిందులయ్యేటువంటి పరిస్థితి కనపడుతోంది. అలాగే టీవీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, షార్ట్ ఫిల్మ్ మేకర్స్కి ఎవరైతే మేషరాశిలో ఉంటారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ ప్రతిభకు తగినటువంటి గుర్తింపు లభిస్తుంది.
వాళ్ళు ఆర్థికంగా కానీ ప్రజాదరణ పరంగా కానీ చాలా మంచి స్థితికి వెళ్ళేటువంటి మాసంగా ఈ మా ఈ మార్చి నెలని చెప్పటం జరుగుతుంది. అలాగే ఎవరైతే సాఫ్ట్వేర్ రంగంలో ఉంటారో వారికి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. విదేశీ యానం చేసేటువంటి వాళ్ళకి విదేశీ యాన ప్రయత్నాలు ఫలిస్తాయి. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటివి మేషరాశి వాళ్ళకి అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ ఎవరైతే మేషరాశిలో ఉంటారో వారికి ఈ మాసం అత్యంత యోగదాయకంగా ఉంది. ధనమే పరమావధిగా, డబ్బే లోకంగా పనిచేసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అయితే కొంతవరకు మనసు కూడా పెట్టవలసిన పరిస్థితి ఉందనేటువంటి విషయాన్ని గుర్తించవలసిన పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే ఆర్థికంగా చాలా లాభాలు కలుగుతాయి, వద్దన్న డబ్బు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. నేను చెప్పిన ఈ స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకి అలాంటప్పుడు కొద్దిగా అందరినీ కనిపెట్టుకోవాల్సిన బాధ్యత ఉందని తెలియచేయటం జరుగుతుంది. ఇకపోతే ఈ మేషరాశిలో ఉన్నటువంటి పోలీస్ శాఖ వారికి, అగ్నిమాపక శాఖ వారికి, రక్షణ శాఖ వారికి అత్యంత యోగ్యమైనటువంటి కాలం. మంచి పథకాలు, వాళ్ళ సేవలకి, సర్వీసులకి తగినంత మంచి గుర్తింపు లభించేటువంటి పరిస్థితి ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తోంది. ప్రధానంగా ఎవరైతే ఈ మేషరాశిలో పుడతారో ఈ మాసంలో వాళ్ళకి, అంటే మార్చి నెలలో ముఖ్యంగా చెప్పాలంటే వాళ్ళ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. శుభకార్యాల నిమిత్తం చాలా డబ్బు ఖర్చు చేయటం అనేటువంటిది జరుగుతుంది. తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన కూడా చేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. సొంత ఇంటి కోసం ఆలోచించేటువంటి వాళ్ళకి అత్యంత యోగ్యమైన కాలం. సొంత ఇల్లు ఆల్రెడీ ఉన్నప్పటికీ కూడా నూతనంగా స్థిర చరాస్తులు కొనుగోలు చేసేటువంటి పరిస్థితులు ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక కోర్టు కేసులు రీత్యా ఇబ్బంది పడేటువంటి వాళ్ళకి తీర్పులు అనుకూలంగా వస్తాయి. వాళ్ళకి కోర్టుల్లో కానీ మధ్యవర్తి పరిష్కారాలతో కానీ మంచి ఊరట లభిస్తుంది, మంచి విజయాన్ని సాధించగలుగుతారు. అంత విజయవంతంగా ఈ మాసం అనేటువంటిది గోచరిస్తోంది. ఇకపోతే ఆరోగ్యపరంగా వచ్చేటప్పటికీ డైజెస్టివ్ డిజార్డర్స్, తలనొప్పి, మెడనొప్పి, వెన్నునొప్పి, మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ వంటివి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. వాహనాల విషయంలో, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు పడవలసినటువంటి అవసరత గోచరిస్తోంది. అంతేకాకుండా జల ప్రదేశాల్లో, కొండ ప్రదేశాల్లో సెల్ఫీలు దిగటం కానీ, కొన్ని అనవసరమైనటువంటి సాహసాలు చేయటం కానీ ఇటువంటివి మానుకోవటం మంచిది. ఇటువంటి అనవసరమైన సాహసాలని ప్రోత్సహించకుండా ఉండటం ఈ మేషరాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన.
ఇక మేషరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే మేషరాశి స్త్రీలకి ఈ మాసం అత్యంత యోగదాయకమైన కాలం. మంచి లగ్జరీ ఐటమ్స్ కొంటారు, వజ్రాభరణాలు కొంటారు, సువర్ణాభరణ ప్రాప్తి కూడా ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తోంది. అంతేకాకుండా స్వగృహ యోగ్యత బాగుంది. డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ ఎవరైతే మేషరాశి స్త్రీలుంటారో వాళ్ళకి పట్టిందల్లా బంగారమైనట్టుగా ఈ మాసం గోచరిస్తోంది. అంతేకాకుండా సినీ రంగ, టీవీ రంగ కళాకారులకి, స్త్రీలకి మేషరాశి విషయంలో మంచి అవార్డులు, రివార్డులు వస్తాయి. వాళ్ళ యొక్క ప్రతిభకి గుర్తింపు లభిస్తుంది. కళాకారులుగా వాళ్ళకి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ వచ్చేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంది. ఇక మీడియా రంగంలో కానీ అలాగే టీవీ రంగంలో కానీ ఉన్నటువంటి వాళ్ళకి అత్యద్భుతంగా ఉంది. వాళ్ళ ప్రతిభ బయటకు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. సామాజిక సేవా కార్యక్రమాలు, ఎన్జిఓలు, ట్రస్టులు నడిపేటువంటి మేషరాశి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రతిభని కానీ, వాళ్ళ కష్టాన్ని కానీ, వాళ్ళు చేసినటువంటి సేవల్ని కానీ సమాజం గుర్తిస్తుంది, కుటుంబ సభ్యులు కూడా గుర్తిస్తారు. అలాగే తగిన ఆర్థిక సహాయం, ఆర్థిక వనరులు అందేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఇక ఈ మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీలలో గృహిణులు ఎవరైతే ఉంటారో వాళ్ళు గృహాలంకరణ సామాగ్రి కోసం, ఫర్నిచర్ కోసం, నూతన వస్త్ర వాహనాల కోసం, అలాగే నూతన ఆభరణాలు ఇవన్నీ కూడా కొనుగోలు చేస్తారు. వీటి కోసం ఎక్కువగా డబ్బు ఖర్చు చేయటం అనేటువంటిది ఈ మాసంలో గోచరిస్తోంది. కొనుగోలు చేసినటువంటి బంగారు ఆభరణాలని సరైన ముహూర్తంలో గనక ధరించినట్లయితే మంచి శుభ ఫలితాలు వస్తాయి. అలా ధరించడం వలన శరీరానికి మంచి ఆరోగ్యం, తేజస్సు, మంచి శుభ ఫలితాలు రావటం, ఆర్థికంగా అభివృద్ధి చెందటం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీలలో వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో, అంటే ఫ్యాన్సీ, వన్ గ్రామ్ గోల్డ్, కిరాణా మర్చెంట్స్, అలాగే వస్త్ర వ్యాపారులు, వీళ్ళందరికీ కూడా అత్యంత శుభకరమైనటువంటి మాసంగా ఈ మాసం గోచరిస్తోంది. కొద్దిమందికి మాత్రం మేషరాశి స్త్రీలలో కొద్దిపాటి పీసీఓడి ప్రాబ్లమ్స్, జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు, తలనొప్పి, నడునొప్పి వంటివి బాగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఎవరి వ్యక్తిగత జాతకంలో అయితే గురుశనులు సరైన స్థితిలో ఉండరో, నీచి అస్తంగంతో పరాభూతుడై త్రిషడాయ స్థానాల్లో, పాపస్థానాల్లో ఉండి వ్యక్తిగత జాతకంలో ఇబ్బందులు పెడతారో వాళ్ళకి మాత్రం ముఖ్యంగా మేషరాశి స్త్రీలకైనా పురుషులకైనా కొద్దిపాటి అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా పొట్టకి సంబంధించినటువంటి అనారోగ్య సూచనలు చాలా తీవ్రంగా కనపడుతున్నాయి.
కాబట్టి ఇలా ఇబ్బందులు ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, దీర్ఘకాలికంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ మాసంలో నేను చెప్పబోయేటువంటి పరిహారాలను గనక పాటించినట్లయితే ఈ కొద్దిపాటి ఇబ్బందుల నుంచి కూడా ఖచ్చితంగా బయటపడతారు. ఈ మేషరాశి వాళ్ళు ఆంజనేయ స్వామి గుడిలో ఈ మాసంలో ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామికి సింధూరంతో పూజ చేయించండి. ఆ పూజ చేయించిన సింధూరాన్ని నుదుటిన ధరించగలిగినట్లయితే మీకు దృష్టి దోషం అంటదు, ఆర్థికంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు. అలాగే ప్రతి సోమవారం శివాలయంలో రుద్రాభిషేకం చేయించండి. అలాగే శివాలయంలో ఇరవై ఒక్క ప్రదక్షిణాలు ఓపిక ఉన్నవాళ్ళు, అవకాశం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా చేయండి. ఇలా చేసేటట్లయితే చంద్రగ్రహ ప్రభావం వల్ల, కుజగ్రహ ప్రభావం వల్ల మంచి కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. భార్యాభర్తల మధ్య విభేదాలు పోతాయి. ఆర్థికంగా కూడా అభివృద్ధిని సాధిస్తారు. అలాగే మీ దగ్గర ఎప్పుడూ కూడా ఈ మాసంలో పసుపు రంగు కర్చీఫ్ను ఉంచుకోండి. దీనివల్ల గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. పిల్లల అభివృద్ధికి మీరు వేయాలనుకున్నటువంటి బంగారు బాటని చాలా సునాయాసంగా వేయగలుగుతారు. పిల్లలకి మంచి భవిష్యత్తునివ్వగలుగుతారు. ఇందాక నేను చెప్పినట్లుగా మేషరాశి వాళ్ళకి సంతాన పురోగతి బాగుంది. సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి సంతాన సౌఖ్యం కూడా కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇలా సంతాన సౌఖ్యం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు మీ దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి. ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేస్తూ ఓం గురవే నమః అని అనుకుంటూ ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయగలిగితే సంతానం లేనటువంటి వాళ్ళకి సంతాన ప్రాప్తి ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే వ్యాపార అభివృద్ధి కోరేటువంటి మేషరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మంగళవారం రోజు రాత్రి పెసలని, పచ్చ పెసలని నానబెట్టి మరుసటి రోజు ఉదయం బుధవారం నాడు ఆవులకు కనుక తినిపించగలిగితే వ్యాపారాభివృద్ధి చాలా బాగుంటుంది. బుధగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా ఇలా ఈ పెసలు ఆవులకు తినిపించడం అనేటువంటి విషయాన్ని ఐదు బుధవారాలు చేయగలిగితే తప్పకుండా వీళ్ళ వ్యాపారాభివృద్ధి అనేటువంటిది మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. అలాగే దీర్ఘకాలిక రోగాలతో బాధపడేటువంటి వాళ్ళు కానీ, ఆర్థిక ఇబ్బందులు పడేటువంటి వాళ్ళు కానీ ప్రతిరోజు మధ్యాహ్నం కాకులకు ఆహారం పెట్టండి. దానివల్ల శనీశ్వరుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. దీనివల్ల అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. దీర్ఘకాలిక రోగాలన్నీ కూడా నెమ్మదిస్తాయి. అంతేకాకుండా ఎవరైతే సంతాన పురోగతి కోరతారో, ఆర్థికంగా డబ్బులు బాగా రావాలని కోరుకుంటారో వాళ్ళు మీ దగ్గరలో ఉన్నటువంటి కాలభైరవ స్వరూపమైనటువంటి కుక్కలకి రొట్టెలు పాలు పెట్టండి.
ముఖ్యంగా ఎర్ర కుక్కలకి కనుక పెట్టగలిగితే ఇంకా మంచి శుభ ఫలితాలు రావటం అనేటువంటిది స్పష్టంగా జరుగుతుంది. ఆచరించగలిగితే ఈ చిన్న చిన్న పరిహారాలు అద్భుతమైనటువంటి విజయాల్ని నమోదు చేస్తాయంటంలో మాత్రం సందేహం లేదు. కనుక నేను చెప్పిన పరిహారాలన్నింటినీ పాటించి మేషరాశి వాళ్ళు మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, మంచి పదవితో, చక్కటి భోగభాగ్యాలతో, మంచి కుటుంబ జీవనంతో చాలా బాగుంటారని, బాగుండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.